అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో పురుషులు ఎదుర్కొనేటువంటి అత్యంత శృంగార సమస్య అయినటువంటి శీఘ్రస్ఖలన సమస్యకి చక్కటి గృహ వైద్యం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో అత్యంత సర్వసాధారణమైనటువంటి శృంగార సమస్య, పురుషుల్లో కలిగేటువంటి శృంగార సమస్య శీఘ్రస్ఖలనం. వాళ్ళు శృంగారపరంగా సిద్ధమవుతారు, చాలా ఉత్సాహంగా ఉంటారు, శృంగారంలో ఆసక్తిని అదేవిధంగా భాగస్వామిని తృప్తిపరచాలనేటువంటి మంచి తలంపు ఉంటుంది. అన్నీ అయ్యి మరి పడక గదిలోకి వెళ్ళి భాగస్వామితో శృంగారంలో పాల్గొనేటప్పటికీ అతి త్వరలోనే, శీఘ్రంగా, వెంటనే, సత్వరమే, అత్యంత త్వరగా, చాలా ఫాస్ట్గా మరి వీర్యం స్ఖలనం అయిపోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. దీనివల్ల వ్యక్తి నిరుత్సాహానికి గురైపోతాడు, భాగస్వామి కూడా గురి నిరుత్సాహానికి గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సర్వసాధారణంగా మొట్టమొదట శృంగారంలో పాల్గొన్నటువంటి వాళ్ళల్లో నూటిలో దాదాపు తొంభై తొమ్మిది శాతం మందిలో కూడా మొట్టమొదట ఆ శృంగార అనుభవం పొందే పొందేటువంటి వాళ్ళల్లో ఒక్కసారి స్ఖలనం కావడం చాలా చాలా సర్వసాధారణం. కానీ కొంతమందిలో ఈ శీఘ్రస్ఖలన సమస్య ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. అంటే రోజు శృంగారంలో పాల్గొన్నప్పటికీ, లేకపోతే ఐదారు రోజులకు వారానికి ఒకసారి శృంగారంలో పాల్గొన్నప్పటికీ, పది పదిహేను రోజుల తర్వాత శృంగారంలో పాల్గొన్నప్పటికీ, మరి ఏ పద్ధతిలో పాల్గొన్నప్పటికీ వీళ్ళకి ఆశించిన స్థాయిలో మరి ఆ సంతృప్తి కలగకముందే వీర్యం పతనమైపోతుంది. ఎప్పుడైతే వీర్యం స్ఖలనమైపోతుందో బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోయినట్లు వాళ్ళ యొక్క శక్తి తగ్గిపోతుంది. కొంతమందికి కొంతమందికనే చెప్పనక్కర్లేదు, చాలామందిలో కూడా మరలా ఆ యొక్క శృంగారంలో పాల్గొనడానికి కూడా వాళ్ళకి మనసు సహకరించకపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, శరీరం కూడా సహకరించకపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. కొంతమందిలో అరుదుగా శృంగారంలో పాల్గొంటుంటారు. అంటే ఎప్పుడో వివిధ రకాలైన కారణాల రీత్యా మరి నెలకు, రెండు మాసాలకు, మూడు మాసాలకు పాల్గొనేటువంటి వాళ్ళలో కూడా మరి ఎంతో ఊహించుకుంటారు. శృంగార కార్యక్రమంలో పాల్గొనేసరికి అత్యంత త్వరగా వీర్యం స్ఖలనమైపోయి చాలా నిరుత్సాహానికి గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడి ఎవరితో చెప్పుకోలేరు. మరి భాగస్వామితో మరి చక్కగా శృంగార విషయాలు మాట్లాడుకోవాలన్నా కొంత మానసికంగా ఇబ్బందికి ఫీల్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. భాగస్వామితో చెప్పుకోలేరు, అదేవిధంగా స్నేహితులతో చెప్పుకోలేరు, బంధువులతో చెప్పుకోలేరు, మరి వైద్యులతో కూడా ఇలాంటి పరి ఇలాంటివి చాలామంది చెప్పుకోలేక మానసికంగా కుంగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క శీఘ్రంగా స్ఖలనం కావడం అనేటువంటి సమస్యను premature ejaculation అంటారనమాట. అంటే సంతృప్తి కాకముందే వీర్యం స్ఖలనమయ్యేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని ప్రీ మెచ్యూర్ అంటే ప్రీ మెచ్యూర్ ఎజాకులేషన్. ఎజాకులేషన్ అంటే వీర్య స్ఖలనము, ప్రీ మెచ్యూర్ అంటే అత్యంత త్వరగా స్ఖలనం కావడం అనేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని ప్రీ మెచ్యూర్ ఎజాకులేషన్ అంటారనమాట. దీన్ని అర్లీ ఎజాకులేషన్ అనేటువంటి పేరుతో కూడా పిలుస్తూ ఉంటారనమాట. మరి ఈ ప్రీ మెచ్యూర్ ఎజాకులేషన్ అనేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఎలాంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా త్వరగా ఆ సమస్య నుంచి బయటపడవచ్చు అంటే కేవలము మూడు పదార్థాలు వాడుకోవడం వల్ల ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. ఆ యొక్క మూడు పదార్థాలు ఏంటంటే బూరుగ బంక చూర్ణం మనకు మార్కెట్లో దొరుకుతుంది. దాన్నే షాల్మలి నిర్యాసం అనేటువంటి పేరుతో మనకు మార్కెట్లో విక్రయిస్తుంటారు అనమాట. బాగా నిదానంగా రాసుకోండి. శాల్మలి నిర్యాసం బ్రాకెట్లో బూరుగ బంక పొడి అని చెప్పి చెప్పుకోండి. బంక బంక అంటేనే గమ్మిగా ఉంటుంది అనమాట అది. సో బూరుగ బంక పొడి చేసేసరికి కొంచెం పొడి పొడిలాగా తయారైపోతుంది అనమాట. సో ఆ బూడిద ఆ యొక్క బూరుగ బంక పొడి లేదా శాల్మలి నిర్యాసం పొడి మనకు మార్కెట్లో దొరుకుతుంది కాబట్టి అది ఒక ఇరవై ఐదు గ్రాములు తెచ్చుకోండి. అట్లే తుమ్మ బంక, మనకు తుమ్మ బంక మనకు మార్కెట్లో దొరుకుతుంది అనమాట. సో గడ్డల గడ్డల రూపంలో దొరుకుతుంది. దాన్ని తెచ్చుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసేసి కాస్త నెయ్యి వేసేసి కొద్దిగా వేయించడం వల్ల బాగా బురగ బురగలాగా పొంగిపోతుంది అనమాట. ఆ విధంగా పొంగినటువంటి ఆ యొక్క తుమ్మ బంకను దించేసి చల్లారు చేసి చూర్ణం చేసి పెట్టుకోవాలి. మూడవ పదార్థంగా బెల్లం. సో బూరుగ బంక చూర్ణము ఒక ఇరవై ఐదు గ్రాములు, తుమ్మ బంక చూర్ణము ఇరవై ఐదు గ్రాములు, బెల్లం ఇరవై ఐదు గ్రాములు. ఈ మూడు పదార్థాలను బాగా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలన్నమాట. మరి ఈ యొక్క ఔషధాన్ని ఎలా వాడుకోవాలంటే రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక పది పదిహేను నిమిషాల తర్వాత, రాత్రిపూట మరలా పడుకునేటప్పుడు మరొకసారి వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలల్లో ఈ యొక్క పౌడర్ని ఒకటి నుంచి ఒకటిన్నర గ్రామ్, అంతేగాని మిగతా పౌడర్స్ లాగా మరి ఒక టీ స్పూను ముప్పావు టీ స్పూన్ అలా వాడకుండా ఒకటి నుంచి ఒకటిన్నర గ్రామ్ వరకు వాడుకుంటే సరిపోతుంది జనరల్గా. ఆ ప్రమాణంలో ఈ యొక్క పౌడర్ని అందులో కలిపేసేసి ఆ యొక్క క్షీరాన్ని అంటే ఔషధయుక్త క్షీరాన్ని, ఔషధయుక్త పాలను తాగాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రెండు సార్లు ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల మరి ఈ జననావయవాలకు సంబంధించినటువంటి ప్రత్యుత్పత్తి వ్యవస్థకు సంబంధించినటువంటి అవయవాల్లో ఏవైనా ఇబ్బందులు ఉన్నట్లయితే అదంతా రెక్టిఫికేషన్ జరిగి నరాలకు మంచి శక్తిని, దృఢత్వాన్ని, మంచి చైతన్య శక్తిని కలగజేసి వెంటనే ఆ యొక్క వీర్యం పతనం కాకుండా కాపాడేందుకు ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు సదా కాపాడేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క ఔషధాన్ని మరి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు అనమాట నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోవడం వల్ల. మరి షుగర్ వ్యాధిగ్రస్తులు కానీ, మరి ఎక్కువగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు బెల్లం వాడకూడనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే కేవలము ఈ రెండు పదార్థాలు అంటే తుమ్మబంక, బూరుగ బంక కలిపి తయారు చేసుకున్నటువంటి పొడిని మాత్రమే పాలల్లో కలిపి వాడుకున్నా సరిపోతుంది అనమాట. ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మరి మిగతా వాళ్ళకి కూడా ఉపయుక్తకరంగా ఉంటుంది. అంటే బెల్లం వాడకూడనటువంటి వాళ్ళలో కూడా శీఘ్రస్ఖలన సమస్య ఉన్నప్పుడు ఈ పద్ధతిలో వాడుకుంటే చాలా చక్కటి ప్రయోజనం చేకూరుతుంది అనమాట.
చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని పురుషులు ఎదుర్కొనేటువంటి అత్యంత సర్వసాధారణమైనటువంటి సమస్య అయినటువంటి శీఘ్రస్ఖలన సమస్య లేదా ప్రీమెచ్యూర్ ఎజాకులేషన్ లేదా అర్లీ ఎజాకులేషన్ అనేటువంటి సమస్యకి మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.